Prabhas సడన్ గా లోకనాయకుడు కమల్ హాసన్ లా భారతీయుడు లాంటి ప్రయోగం చేస్తే ఎలా ఉంటుంది? అచ్చంగా అలానే కాదు, కానీ అలాంటి ఓ ప్రయోగానికి ప్లానింగ్ జరుగుతోంది. అలాని శంకర్ చేసినట్లు భారతీయుడు 2 లాంటి రిస్క్ రెబల్ స్టార్ చేయట్లేదు. అయితే Prabhas కొత్త మూవీ ఫౌజీకి భారతీయుడు పాత మూవీకి ఒక కనెక్షన్ ఉంది. అన్నింటికీ మించి ఇది పాన్ వరల్డ్ మూవీగా మారాలంటే ఓ ఫ్రీడమ్ ఫైటర్ ని రంగంలోకి దింపాల్సిందేనట. అందుకోసం అవతార్ రేంజ్ గ్రాఫిక్స్ ని వాడబోతున్నారట. అదేంటో మీరే చూసేయండి.
రెబల్ స్టార్ Prabhas తో Hanu Raghavapudi తీయబోయే సినిమా fauji అని మొన్నటి వరకు ప్రచారం జరిగింది. ఇప్పుడు కన్ఫర్మ్ చేసుకోవాల్సి వస్తోంది. ఎందుకంటే ఫిల్మ్ టీమ్ fauji టైటిల్ని రిజిస్టర్ చేయడంతో ఇక టైటిల్ మారదు, గుసగుసల గోల ఉండదు. అయితే Prabhas ఇప్పుడు సడన్గా ఎవరి పేరు చెబితే రోమాలు నిక్కపొడుస్తాయో అలాంటి ఫ్రీడమ్ ఫైటర్ సుభాష్ చంద్రబోస్ శిష్యుడిగా కనిపించబోతున్నట్ట. ఈ మూవీ fauji ఆగస్టు 22కి లాంచ్ కాబోతోంది. సెప్టెంబర్ చివరి వారం నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేశాడు డైరెక్టర్ Hanu Raghavapudi. ఇక ఇందులో దేశానికి స్వాతంత్రం తెచ్చిన మహా గొప్ప యోధుడు సుభాష్ చంద్రబోస్ పాత్ర ఉండబోతోందట. అది కల్కీలో ఎలా అయితే అమితాబ్ని యంగ్ అశ్వత్థామగా చూపించారో అలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్రాఫిక్స్ సాయంతో ఒకప్పటి సుభాష్ చంద్రబోస్ ఫుటేజ్ని వాడి గ్రాఫికల్ పాత్రని రీక్రియేట్ చేయబోతున్నారట. అంతేకాదు, fauji మూవీలో రెబల్ స్టార్ Prabhas సుభాష్ చంద్రబోస్ ముఖ్య శిష్యుడిగా కనిపించబోతున్నాడు. అప్పట్లో భారతీయుడు మూవీ కోసం కమల్ హాసన్ని సుభాష్ శిష్యుడని నమ్మించేలా ప్రయత్నం చేశారు. ఒరిజినల్ సుభాష్ చంద్రబోస్ ఫుటేజ్లో కమల్ ఇమేజ్ని సెట్ చేసి నిజంగా షాక్ ఇచ్చాడు శంకర్. అలాంటి ప్రయత్నమే రెబల్ స్టార్ ఫౌజీలో జరగబోతోంది.